నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు పైన నడిచేటప్పుడు కానీ రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా రోడ్లు దాటండన్నా. ఎందుకంటే వాహనాలు మితిమీరిన అతివేగంతో కొంతమంది నిర్లక్ష్యంగా కార్లను వాహనాలు నడుపుతూ ఉన్న నేపథ్యంలో చాలా జాగ్రత్తగా మీరైతే రోడ్లు దాటాల్సి ఉంటుంది. చాలా మంది రోడ్లు దాటేటప్పుడు వాహనాలు ఢీకొని మరణిస్తూ ఉన్నారు. తాజాగా ఆల్రై ప్రాంతంలోని వాణిజ్య సముదాయం వద్ద పాకిస్తానీ ప్రవాసుడి పైన ఒక ఇరాన్ వ్యక్తి వాహనం వచ్చి ఢీకొనడం జరిగింది. దీంతో ఆ యొక్క పాకిస్తాన్ వ్యక్తి అక్కడికక్కడే మరణించాడు. అలాగే అక్కడ నుంచి హిట్ అండ్ రన్ కేసు కాబట్టి అక్కడ నుంచి ఆ యొక్క వాహన డ్రైవర్ పారిపోవడం జరిగింది. సంఘటనా స్థలానికి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి, అలాగే హిట్ అండ్ రన్ కేసు నమోదు చేసి, అలాగే ఈ యొక్క పాకిస్తాన్ ప్రవాసుడు ఎలా మరణించాడని చెప్పి విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి, దీంతో అతన్ని గుద్ది పారిపోయిన ఇరాన్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. ఇలా రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు మరణించే వారి సంఖ్య రోడ్డు ప్రమాదాల ద్వారా కువైట్లో ఏటా 300 మందికి పైగా అయితే మరణిస్తూ ఉన్నారు. కాబట్టి రోడ్డు పైన ప్రయాణం చేసేటప్పుడు కానీ, రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు కానీ, రోడ్డు పైన నడిచి వెళ్ళేటప్పుడు కానీ తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి అన్న. కొంతమంది నిర్లక్ష్యపు డ్రైవర్ల వల్ల ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.